ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో ఏమేమి వంటలు ఒకసారి చూసేద్దామా రండి. మరి ఇవైతే సిస్టర్స్ అయితే ప్రిపేర్ చేశారు, చాలా టేస్టీగా. ఎగ్ కర్రీ, టమాటా, తర్వాత వేడి వేడిగా సాంబారు, మునక్కాయలు, సొరకాయ ముక్కలు, అన్ని వెజిటేబుల్తో, మరి వేడివేడిగా రైస్, క్యారెట్ పచ్చడి, బీట్రూట్ పచ్చడి, ఎంతో టేస్టీగా వెరైటీగా. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మరి ఇంకా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాం కదా, అందరు కూర్చొని రెడీగా ఉన్నారు. వన్ బై వన్ ఒక్కొక్కళ్ళెమ్మటి ఒకళ్ళు వడ్డించుకుంటూ అందరూ కలిసి ఒకే దగ్గర 20 మెంబర్స్ కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటా, విన్న వాక్యాన్ని పంచుకుంటా, ఇంకా చాలా ఎంజాయ్ చేస్తూ లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఒకే దగ్గర కూర్చొని ఆస్వాదిస్తున్నాం. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఈ వంటకాలు, ఈ సమ్మేళనం, అందరూ ఒక దగ్గర కూర్చొని తినటం చాలా బాగుంటుంది కదా. మరి పెరుగు, వడియాలు, ఇంకా రకరకాల ఐటమ్స్. మరి కాంబినేషన్ సాంబార్లోకి వడియాలు చాలా సూపర్ టేస్టీగా కాంబినేషన్ బాగుంటుంది కదా. కొంచెం అయితే చికెన్ ఫ్రై గ్రేవీతో చేసామండి. తర్వాత మరి చికెన్ ఉంటే దాంట్లోకి బిర్యానీ కావాలి కదా, దాంట్లోకి మళ్ళీ బిర్యానీ ప్రిపేర్ చేసాం. బిర్యానీ ఇప్పుడైతే మనకి తొమ్మిది ఐటమ్స్తో సండే అయితే తయారైపోయింది. వేడివేడిగా రైస్ వడ్డించుకుంటూ తింటూ ఉన్నాము. మరి ఈ వీడియో నచ్చింది కదా మీకు. వీడియో చూసి వెళ్ళే ముందు చిన్న లైక్ ఇస్తారు కదండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలా చేసినట్లయితే మీ హార్ట్కి టచ్ అయినట్లయితే చిన్న లైక్ తప్పకుండా మీరు ఇస్తారు. Thank you for watching.